అందరికీ నమస్కారం. Welcome to B Talkies Telugu. Mirai అనే సినిమా చూసి రావడం జరిగింది. మీ అందరితో కొన్ని విషయాల్ని పంచుకోవాలని, ఒక రకంగా రివ్యూ అనుకోవచ్చు, అలాగే మరొక రకంగా ఈ సినిమాకి సంబంధించినటువంటి ఒక వాస్తవ విశ్లేషణ అనుకోవచ్చు. ఎందుకు అంటే ముందుగా ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడాలి, చూడాల్సినటువంటి సినిమానే. మనం పెట్టినటువంటి డబ్బులకు ఏమాత్రం నష్టం ఉండదు, ఉసూరు అనిపించదు. అలాగే ఏమిటి ఈ సినిమాలో ఉన్నటువంటి ఫ్లాస్, ప్లస్ ఈ రెండు కూడా చెప్తాను. ముందుగా ఎందుకు అప్లాస్ చేయాలి ఈ సినిమాని అంటే, ఇటీవల తేజ సజ్జా పలు ఇంటర్వ్యూస్లో చెప్పినటువంటి ఆన్సర్స్ కొన్ని ప్రశ్నలకి చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఒక రిపోర్టర్ అంటాడు, ఏంటండి మీ సినిమాల్లో తరచుగా రాముడు గురించో లేకపోతే హిందూ ధర్మం గురించో సనాతన ధర్మం గురించో మాట్లాడుతూ ఉంటారు, అటువంటి బ్యాక్డ్రాప్తో వస్తూ ఉంటాయి, ఏమిటిది అని అడిగితే ఆయన సూటిగా మాట్లాడాడు. ఒకటే లవ్ స్టోరీని రకరకాల కోణాల్లో ఎన్ని సందర్భాల్లో ఎన్ని వేల సినిమాలు తీసినా లేవని నోరు, ఒక చరిత్రని మన యొక్క ఒరిజినల్ నాగరికతని ఇత్యాది సందర్భాల్ని ఉదాహరణలుగా తీసుకొని సినిమా తీస్తే ఎందుకంత నొప్పులు పడుతూ ఉన్నారు అని చెప్పి ఆయన అదే అర్థం వచ్చేలాగా సూటిగా సమాధానం చెప్పాడు. అక్కడ నచ్చింది. అంటే ఈ ఒరవడి అంటే సినిమాల్లో మాత్రమే హీరోగా కాదు, రియల్ లైఫ్లో కూడా హీరోగా ఉండాలి. హీరో అంటే ఏమిటి? మన దేశం పట్ల, ధర్మం పట్ల బాధ్యతాయుతంగా ఉండాలి. తెలియని విషయాలు తెలుసుకోవాలి, తెలిసిన విషయాలు 10 మందికి తెలియజెప్పాలి. సినిమా రంగం అనేది మన భారతదేశాన్ని ఎంత కకావికలం చేసిందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. బాలీవుడ్ మాఫియా ఈ దావూద్ గ్యాంగ్తో కలిసి ఎన్ని రకాల లవ్ జిహాదీ చిత్రాలు తీసి హిందువుల్ని ఏమార్చాయో, హిందువుల్ని సెక్యులర్ అనే జోన్లో ఇరికించాయో ప్రత్యేకించి చెప్పాలా చెప్పండి? ఉదాహరణలు బోలెడున్నాయి. మన B Talkies Teluguలోనే స్టార్టింగ్ నుంచి ఇటువంటి వీడియోలు చేయడం జరిగింది. సినిమాలు మాటున ఈ భారతదేశాన్ని అలాగే సనాతన ధర్మాన్ని కించపరచడం ఒక అలవాటుగా, ఒక పరిపాటిగా మారిపోయింది. ఆ తరువాత వెబ్ సిరీస్లలో కూడా ఇదే ధోరణి కనిపించింది. కానీ తేజ సజ్జా ఉదాహరణగా తీసుకుందాం. ఈ హీరో హనుమాన్ లాంటి చిత్రాలు, మిరాయ్ లాంటి చిత్రాలు ముందుకు తీసుకురావడం అనేది నిజంగా మెచ్చుకోదగ్గవిగానే మనం భావించవచ్చు. అంతేకాదు, ఈ మధ్య ఒక యానిమేటెడ్ చిత్రం వచ్చింది, మహావతార్ నరసింహ, అది కూడా ఈ జోన్లోకే వస్తుంది. నేను అనేది ఏంటంటే కేవలం భక్తి లేకపోతే ఎంతసేపు రాముడు కృష్ణుడు అని తీయమని చెప్పట్లా, కానీ ఔచిత్యం దెబ్బతినకుండా మన యొక్క ధర్మము దేశము అనే కోణంలో వీటి ద్వారా కూడా కథల్ని ఆవిష్కరిస్తే, సందర్భాల్ని చొప్పిస్తే ఎంతో ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. నెక్స్ట్ జనరేషన్కి మన విలువ కూడా తెలుస్తుంది. మిరాయ్ అనే సినిమా ఆ దిశగానే దూసుకుపోయిందని చెప్పొచ్చు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కాస్త లెంత్ ఎక్కువ అనిపించిన, అక్కడక్కడ కాస్త ల్యాగ్ లాగా అనిపించిన, డ్రాగ్ చేస్తున్నట్లు అనిపించిన, చివరి వరకు కూడా ఈ సినిమా చూడకుండా ఎవడు కదలడు.
నెక్స్ట్ పార్ట్ కూడా ఆసక్తికరంగా రాబోతున్నది అనేలాగానే స్టాప్ చేశారు మూవీని. మొదట అశోకుడి నుంచి మొదలుకొని చివరిలో శ్రీరాముడి యొక్క విజువల్స్ దాకా ప్రతిదీ కూడా చాలా శ్రద్ధతో చేశారు. కేవలం 30 నుంచి 35 కోట్ల రూపాయల బడ్జెట్తో, అదే రాజమౌళి గారు తీసుంటే 300 కోట్ల రూపాయల బడ్జెట్ అయ్యేదని మీమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఇదే కథనే. అంటే తక్కువ ఖర్చుతో ఇంత క్వాలిటేటివ్ మేకింగ్ అనేది ఈ మధ్య తేజ సజ్జా అండ్ ఇతరులు చేస్తున్నటువంటి మూవీస్లో కనిపిస్తూ ఉండటం ఒక మంచి పరిణామం. సినిమా ఇండస్ట్రీ అనేది ఇప్పుడు కష్టాల్లో ఉంది. ఇటువంటి ఇండస్ట్రీని ఆదుకోవాలి అంటే దాని ఖర్చులు తగ్గాలి. ఖర్చులు తగ్గాలంటే ఇటువంటి సినిమాలు ఎలా నిర్మాణం చేస్తున్నారో కేస్ స్టడీ లాగా తీసుకోవాలి. వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టి అవి డబ్బులు తిరిగి రాకపోతే ప్రేక్షకుల మీద పడి ఏడవడం కంటే సరుకున్న సినిమాలు సమర్థవంతంగా తీస్తే తప్పకుండా ఆడుతాయి. ఇటీవల లిటిల్ హార్ట్స్ అనే ఒక చిత్రం రిలీజ్ అయింది. దానికి ఏమన్నా పెద్దగా ఖర్చు అవుద్దా? పెద్ద పెద్ద తారాగణమా? కానే కాదు. కానీ వాస్తవంగా చూసుకుంటే హౌస్ఫుల్ షోస్తో అది కూడా మంచి కలెక్షన్స్నే రాబడుతూ ఉంది. ఇక మిరాయి మొదటి రోజు 24 కోట్ల రూపాయలు, అంటే పాన్ ఇండియాగా రిలీజ్ అయింది కాబట్టి కలెక్ట్ చేసింది. ఇది నార్మల్ నెంబర్ కాదు, పెద్ద స్టార్ హీరోకి వచ్చేటటువంటి నెంబరే. తేజ సజ్జాని ఇప్పటికైనా ట్రోల్ చేయడం మానాలి. ముఖ్యంగా జర్నలిస్టులు వాళ్ళు ఎంతసేపు అతన్ని తగ్గించేలాగా మీ స్థాయి ఇది కాదు కదా అనేలాగా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడెప్పటి నుంచో చైల్డ్ ఆర్టిస్ట్గా చేస్తూ 2 దశాబ్దాలకు పైగా అతను కూడా ఇండస్ట్రీలో ఉన్నాడు. నిలదొక్కుకోవాలనే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుతున్నాడు. అంత మాత్రాన అతన్ని వెనక్కి లాగాలనుకోవడం, అతన్ని ఇంకెవరితోనే కంపేర్ చేసేసి స్టార్ హీరో కిడ్స్తో తక్కువ చేయడం అనేది నిజంగా శోచనీయం. అటువంటి జర్నలిస్టులు ఎందుకు అలాంటి ప్రశ్నలు వేస్తారో ఇప్పటికీ అర్థం కాదు. మిరాయి చిత్రానికి వస్తే నేను చెప్పాను కదా, ఈ కథ అంతా కూడా ప్రతి సందర్భాన్ని కూడా అంటే తెలిసిన కథ అనిపించినప్పటికీ కూడా ఆ గ్రాఫిక్ విజువల్స్తో ఇవన్నీ కూడా చాలా బాగా తీశాడు కార్తీక్ ఘట్టమనేని డైరెక్టర్. శ్రియా చాలా మంచి పాత్రలో నటించి మెప్పించింది. తేజ సజ్జా గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మంచు మనోజ్ విలని రోల్లో చాలా చాలా ఆసక్తికరంగా నటించాడు. మంచి మార్కులు సంపాదించుకున్నాడు. విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు ఆయనకి అందుతూ ఉన్నాయంటే ఇదేమీ మామూలు పర్ఫార్మెన్స్ కాదు. అయితే ఈ సినిమాలో అంతా పాజిటివే, చూస్తే మీరు పక్కాగా హ్యాపీ ఫీల్ అవుతారు, దిల్ఖుష్ అవుతారు, అందులో ఎటువంటి డౌటు లేదు. కానీ ఒక హెచ్చరిక అయితే, ఈ తంత్రాలు కాన్సెప్ట్తో ఇప్పటికే మన తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా రకరకాల వ్యాపారాలు నడుస్తూ ఉన్నాయి. ఒకడైతే ఏకంగా మిలీనియర్ స్వామి అయిపోయాడు. అదే మొన్న కామాఖ్యలో తోసిపడేశారు కదా బయటకు వెళ్ళిపోమని. అటువంటి వాళ్ళంతా కూడా ఇలాంటి ఈ తాంత్రిక విద్యల పేరిటనే జనాలను మోసం చేస్తూ ఉంటారు. తంత్రాలు అనేవి ఉన్నాయా లేవా అనేది మనకు తెలియదు. ఒకప్పుడు ఉండి ఉండవచ్చేమో కానీ ప్రస్తుత కలియుగంలో ఇటువంటి విద్యలన్నీ కూడా ఎప్పుడో లుప్తమైపోయాయి. క్షుద్ర పూజల పేరిట, లేకపోతే చిల్లంగి, బాణామతి ఇలాంటివి నమ్మకుండా ఉండాలి. అవన్నీ కూడా అవాస్తవాలు. ఈ సినిమా చూసిన తర్వాత అటువంటి మూఢనమ్మకాలకు మళ్ళీ ప్రభావితమయ్యే అవకాశం ఉంది కనుక హెచ్చరిస్తూ ఉన్నా, కేవలం ఇది ఒక సినిమాలాగా చూడండి. సినిమా స్టార్టింగ్లో కూడా మూఢనమ్మకాల్ని మేము ఎక్కడా ప్రోత్సహించట్లేదు, అంతా కల్పితం మాత్రమే అని వాళ్ళు చెప్పడం జరిగింది చిత్ర యూనిట్. కానీ ఎక్కడో ఒక చోట అది మనల్ని ప్రభావితం చేస్తుంది. ఆయా ఘట్టాలు రేపొద్దున ఎవడో వచ్చి ఒక తాయెత్తు కట్టినా లేకపోతే తాడు కట్టినా ఏదో అయిపోతుంది అని అనుకోవద్దు. దయచేసి ఇటువంటి విషయాల పట్ల మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హిందువులు అంటే మూఢనమ్మకాలు నమ్మేవాళ్ళు కాదు, హిందువులు అంటే శాస్త్రవేత్తలు. మనం ఎప్పుడూ కూడా ఎన్నో విషయాల్ని పరిశోధిస్తూ పరిశీలిస్తూ మనం ఆవిష్కరించాం. మనకున్న ఖగోళ శాస్త్ర పరిజ్ఞానం కానీ, మ్యాథమెటికల్ పరిజ్ఞానం కానీ, వేదగణితము కానీ, వేద శాస్త్రాలు వాటి సారాలు కానీ, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి జ్ఞాన పరంపరకు సంబంధించినవి. కనుక ఆ దిశగానే ఉండాలి తప్ప ఈ మంత్రాలు, తంత్రాలు, తాయెత్తులు, భూయెత్తులు ఇవన్నీ కూడా నమ్మక్కర్లేదు. అవి కేవలం మనల్ని కాసేపు రక్తి కట్టించి నిలబెట్టడానికి తప్ప ఆ వాస్తవాలు కావు. ఈ భావనతో మాత్రం ఆ సినిమాను చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ సినిమాలోనైనా సరే మంచి చెడుపై సాధించేటటువంటి విజయాన్ని చూపిస్తారు. ఇందులో కూడా అటువంటి కాన్సెప్ట్నే ఎక్స్పోజ్ చేశారు. మంచు మనోజ్ నెగిటివ్ రోల్లో కనిపించారు, తేజ సజ్జా పాజిటివ్ రోల్లో. అంటే ఎప్పటికైనా సరే చెడు పతనం కాక తప్పదు. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ధర్మం వైపే ఉంటాడు. ఆయనే ధర్మమును రక్షించుట కొరకు మనుషుల్ని నియమించుకుంటాడు. ఈ విషయాల్ని ప్రస్తావిస్తూ చాలా చక్కగా ముందుకు తీసుకువెళ్ళాడు కథనంతటినీ కూడా డైరెక్టర్. ఆయా నటీనటులు కూడా అద్భుతంగా నటించారు. ఈ సినిమాకు నేను ఇస్తున్నటువంటి రేటింగ్ 5 out of 5, ఎటువంటి డౌటు లేకుండా. మరొక సినిమా రివ్యూతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.